పిలిచి మీ శాసనసభ్యునిగా మీ దగ్గరకు రప్పించుకున్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మనం కోరుకున్నామో మార్పు రావాలి, ఈ అరాచకత్వంలో ఉన్నటువంటి పాలన పోవాలి, ఈ నిరంకుశత్వ ప్రభుత్వాన్ని మనం భరించలేముగా అని సాగనంపి ఒక ప్రజాప్రభుత్వాన్ని ప్రజాపాలనకు శ్రీకారం చుట్టినటువంటి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత పది సంవత్సరాల లోపల ఏ సంక్షేమ పథకం మీ ఇంటికి రావాలన్నా, మీ గడపకు రావాలన్నా అది వచ్చే రోజులు లేకుండే. మా పాతకాలం లోపల మేము చదువుకునే రోజుల లోపల గవర్నమెంట్ ఉద్యోగం అంటే నువ్వు అప్లై చేయకుండానే ఉద్యోగం వచ్చేది. ఇప్పటి రోజుల లోపల అప్లై అప్లై అని నో రిప్లై. మన ప్రభుత్వం కూడా ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా గత ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందలేదు. ఎవరు ఉన్నారు? మేము మా ఎన్నికల ప్రచార భాగంలో ఆరు గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారి కల ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలని, ఇందిరమ్మ రాజ్యం లోపల ప్రజలు సుఖశాంతులతో సుభిక్షితంగా ఉండాలని, వాళ్ళకు రావాల్సినటువంటి ఏదైనా ఫలాలు ప్రభుత్వ ప్రభుత్వం నుండి వస్తుంటే అది ప్రతి ఒక్కరికి చేరుకోవాలని ఒక ఆరు గ్యారంటీలను మనం ప్రకటించడం జరిగింది.